చిట్ట చివరి రాశి మీనరాశి. ఉత్తరాభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1వ పాదం, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఈ రాశితోటి ద్వాదశ రాశులు పరిసమాప్తం అవుతుంది. ఆదాయం 5, వ్యయం 5. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెడతారు. రాజపూజ్యం 1, అవమానం 5. ఎక్కువగా విమర్శించేవాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, పొగిడేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ప్రతి పని చేయగానే వాళ్ళు పొగడలేదే, వీళ్ళు పొగడలేదే, వీళ్ళ అభిప్రాయం ఏంటనేది మీరు చూసుకోకండి. మీ పనులు మీరు ముందుకు చేసుకుంటూ వెళ్ళండి. మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం వాళ్ళ గురించి వీళ్ళ గురించి పట్టించుకోకండి, పట్టించుకోకుండా ముందుకు కొనసాగండి. గురువు మార్చి 30 నుంచి మే 15 వరకు తృతీయంలో ఉంటాడు. సోదరి సోదరీమణులతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. వాళ్ళ యొక్క మాట వల్ల మనం మాట పడే అవకాశం బాగా కనిపిస్తుంది. ఆత్మస్థైర్యాన్ని కూడా కోల్పోయే అవకాశం ఉంది. ఒక రకంగా మనం తప్పు చేస్తున్నామా ఒప్పు చేస్తున్నామా అనే భయపడే అవకాశం కనిపిస్తుంది. మే 15 నుంచి అక్టోబర్ 19 వరకు అర్ధాష్టమంలో ఉంటాడు, 4వ స్థానంలో ఉంటాడు. అప్పుడు కూడా కుటుంబ వాళ్ళతోటి వీళ్ళ యొక్క మాట వల్ల నువ్వు నన్ను పట్టించుకోలేదు, కుటుంబంలో అశాంతి, టెన్షన్స్ ఇవన్నీ కొద్దిగా కలిగే అవకాశం ఉంది. గురువుని ఎక్కువగా ధ్యానం చేసుకోవాలి, గురుగ్రహ శ్లోకాలు చదువుకోవాలి, దక్షిణామూర్తి దత్తాత్రేయుడి యొక్క స్తోత్రాలు చదువుకోవటం వల్ల కూడా చాలా బాగుంటుంది. అక్టోబర్ 19 నుంచి 5 డిసెంబర్ వరకు పంచమంలోకి వస్తాడు కాబట్టి అక్టోబర్ నుంచి సంతానం వల్ల వీళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుంది. డిసెంబర్ 5 వరకు సంతానం విషయంలో వీళ్ళు అనుకున్నట్లు వీళ్ళ యొక్క గోల్స్ని, అంటే ఏవైతే అనుకున్నారో అవన్నీ ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. డిసెంబర్ 5 నుంచి మార్చి 19 వరకు మిథునంలోకి ఉంటాడు కాబట్టి, అర్ధాష్టమంలో ఉంటాడు కాబట్టి మళ్ళీ కొద్దిగా కుటుంబంలో అనిశ్చిత, మాట పట్టింపు, పడకపోవడం, మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారంటాం, ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండే అవకాశాలు చూసుకోండి. శనిగ్రహం మార్చి 30 నుంచి 5 డిసెంబర్ మార్చి 19 2026 వరకు జన్మంలో ఉంటాడు కాబట్టి, శని మీనరాశిలోనే ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేయాలి, నడకెక్కువ నడవాలి, చెప్పులు దానం చేస్తే మంచిది. సేవకుల్ని కేకలేయకండి, సేవకుల యొక్క మనసు బాధ పెట్టకండి, సేవకులతో చాలా జాగ్రత్త వహించండి. మరి దేవాలయాల్లో దీపారాధన నూనె, కాలభైరవాష్టకం చదవండి, కాలభైరవ ఉపాసన చేసుకుంటే మంచిది. కాలభైరవ క్షేత్రాలు దర్శించండి. తూర్పుగోదావరి జిల్లాలో మందపల్లి వెళ్ళి రండి, అక్కడ కూడా శనికి తైలాభిషేకం కనీసం 6 నెలలకు ఒకసారి చేసుకోండి, కొంతవరకు ఫలితం బాగుంటుంది. రాహు మార్చి 30 నుంచి మే 18 వరకు జన్మంలోనే ఉంటాడు కాబట్టి రాహుపీడ కూడా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. నాగప్రతిమల మీద పాలు పోసుకోవటం, ప్రతి మంగళవారం ప్రతి ఆదివారం సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం చేసుకోవటం వల్ల కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అనవసరమైన గొడవలు వచ్చే అవకాశం ఉంది. మరి మే 18 నుంచి మార్చి 19 2026 వరకు వ్యయంలో ఉంటాడు కాబట్టి వ్యయస్థానంలో ఉండటం వల్ల అధికమైన ఖర్చు కనిపిస్తుంది. ధనం నిలబడదు, ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. కేతు మార్చి 30 నుంచి మే 18 వరకు సప్తమంలో ఉంటాడు కాబట్టి అనుకున్న పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉందండి. ముందుకు సాగదు, ఏ పని జరగదు. ఈ రోజు అనుకున్న పని రేపు, రేపు అనుకున్న పని ఎల్లుండే అవకాశం ఉంది. కంగారు పడకండి, కార్య విజయం అవుతుంది. మే 18 నుంచి మార్చి 19 2026 వరకు ఆరో స్థానంలో ఉంటాడు కాబట్టి ఒక రకంగా చెప్పాలి అంటే కనుక రుణాలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది, ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఏమాత్రం పనులన్నీ అడ్డంకులు, అంటే ఒక అడ్డంకి తర్వాత ఒక అడ్డంకు వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ వీళ్ళు గురువుకి, శనికి, రాహుకి, కేతువుకి 4 గ్రహాలకి గ్రహశాంతి చేసుకోవాలి. సుబ్రహ్మణ్యాష్టకం, సంకటనాశన గణేశ స్తోత్రం, కాలభైరవాష్టకం నిత్యం పారాయణం చేసుకోవటం, దత్త స్తోత్రాలు, దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం, దైవానుగ్రహం ఉంటే ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఔషధ సేవనం చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ ఇంట్లో వాళ్ళతోటి బయట వాళ్ళతో గొడవలు, టెన్షన్స్ వచ్చే అవకాశం ఉంది. తొందరపడి మాట అనకండి, ఇబ్బంది పడతారు. అనుకున్న పనులు అనుకున్నట్టు అవుతాయి, కానీ శని వల్ల కొద్దిగా ఇబ్బంది పడతారు. మీ ముఖంలో కొద్దిగా అది వరకు ఉన్న కళాకాంతులు లేవు, అది వరకులా మీరు ఆనందంగా ఉత్సాహంగా లేరని అందరూ అంటుంటారు. కంగారు పడకండి. ఈ టెన్షన్స్ వల్ల మీరు ఎక్కువగా ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు. ఎక్కువగా పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి. గణపతి క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలు, గురు క్షేత్రాలు, కాలభైరవ క్షేత్రాలు దర్శించడం వల్ల మీనరాశి వాళ్ళకి ఎక్కువగా బాగుంటుంది. సంబంధ బాంధవ్యాల మీద ఎక్కువగా నమ్మకాలు పెంచుకోకండి. ఎక్కువగా తగుమాత్రంగా ఉండటం మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా మంచిది. స్వస్తి.